ఈ వీడియోలో Leap app user name password ద్వారా దీక్ష యాప్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలి, ఏ విధంగా ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ దీనికి సంబంధించి ఇదివరకే వీడియో చేయడం జరిగింది. మరలా మీకు ఇన్ఫర్మేషన్ మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది. ఈ Leap app user name password ద్వారా దీక్ష యాప్లోకి మనం రెండు విధాలుగా లాగిన్ అవ్వవచ్చు. ఒకటి వచ్చేసరికి ఆన్లైన్లో మన యొక్క క్రోమ్ బ్రౌజర్ ద్వారా, వెబ్సైట్ ద్వారా లాగిన్ అయ్యి మనం ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీక్ష యాప్ ద్వారా కూడా మనం లాగిన్ అయ్యి మన యొక్క ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవచ్చు. ఈ రెండు విధాలుగా ఏ విధంగా మనం లాగిన్ అవ్వాలనేది ఇప్పుడు రెండు చూద్దాం. ముందుగా వెబ్సైట్లోకి ఏ విధంగా, అంటే దీక్ష వెబ్సైట్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలని చూద్దాం. దాని కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే CSEAP Diksha portal login link అని చెప్పేసి ఇక్కడ దీక్షా పోర్టల్లో లాగిన్ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో దీనికి సంబంధించి ప్రొసీడింగ్స్ ఉంటాయి. అదేవిధంగా క్రిందకి వస్తే ఇక్కడ దీక్షా పోర్టల్లో లాగిన్ లింక్ అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇదేనమాట డైరెక్ట్ లింక్. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద లీప్ యాప్ యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇవ్వాలి. నెక్స్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి లీప్ యాప్లో మనం ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేస్తున్నామో అటెండెన్స్కి సంబంధించి ఆ లీప్ యాప్ ట్రెజరీ ఐడికి సంబంధించి ఆ పాస్వర్డ్ ఇచ్చేస్తాము. అంటే ఇక్కడ ట్రెజరీ ఐడి, ఇక్కడ పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ క్యాపిటల్ లెటర్స్లో ఉన్నవి సేమ్ అదే విధంగా ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం లాగిన్ అవ్వగానే ఈ విధంగా దీక్ష వెబ్సైట్ అనేది మనకి క్రోమ్ బ్రౌజర్లో ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనం ప్రొఫైల్ అప్డేట్ చేయడానికి పైన ఇక్కడ కార్నర్లో ఇక్కడ ఉంటుందన్నమాట. ప్రొఫైల్కి సంబంధించి మీ పేరులో మొదటి లెటర్ కానీ మీ సర్నేమ్లో మొదటి లెటర్ కానీ ఇక్కడ ఉంటుందన్నమాట. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ప్రొఫైల్ అని చెప్పి ఉంటుంది. ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ప్రొఫైల్ ప్రోగ్రెస్ అని చెప్పి 60% అలా తక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ప్రొఫైల్ అప్డేట్ చేస్తే 100% రావాలి. అందరికీ 100% వస్తే ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసి ఉన్నట్లే. ఒకవేళ లేకపోతే మాత్రం ఇప్పుడు ప్రొఫైల్ అప్డేట్ చేయాలి. అలా అప్డేట్ చేయడానికి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి. First name, middle name, last name, అదేవిధంగా జెండరు, డేట్ ఆఫ్ బర్త్. ఇవి కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేయండి. మిస్టేక్ ఉంటే సర్చ్ చేసుకొని సేవ్ చేయండి. తర్వాత ఇక్కడే అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి రెండోది ఉంటుందన్నమాట. ఇందాకది పర్సనల్, ఇది అకాడమిక్. దీంట్లో కూడా ఇవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ బోర్డు, మీడియము, క్లాసు, సబ్జెక్టు, అదేవిధంగా కిందకు వచ్చేసరికి రోలు, టీచరా, స్టూడెంటా, హెడ్ టీచరా. హెడ్ మాస్టర్ గారు వచ్చేసరికి హెడ్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఇయర్స్, ఇక్కడ మనకి ఎంత సర్వీస్ ఎక్స్పీరియన్స్ ఉందో ఆ సబ్జెక్ట్లో మనం ఎక్స్పీరియన్స్ ఇస్తాము. నెక్స్ట్ సబ్ రోల్ అంటే మనం ఏ క్లాసెస్ని డీల్ చేస్తామనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ బ్లాక్, క్లస్టరు, స్కూలు అంటే బ్లాక్ అంటే మండలం, క్లస్టర్ అంటే ఇది మనకు తెలిసిందే క్లస్టరు, నెక్స్ట్ స్కూల్ అంటే మన పాఠశాల పేరు. ఈ విధంగా ఉండే విధంగా కరెక్ట్గా అప్డేట్ చేసుకోండి. అంటే మీ యొక్క పాఠశాల ఇక్కడ స్కూల్ వద్ద కరెక్ట్గా ఉండాలి. ఇచ్చిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ పైన కూడా సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీరు ఒకసారి ప్రొఫైల్ని చెక్ చేసుకుంటే 100% అని చెప్పి రావటం జరుగుతుంది. ఇంకా మిగతావన్నీ అప్డేట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ my certificates అంటే మనం సర్టిఫికేట్స్ అంటే మనం ఏదైనా కోర్సు పూర్తి చేస్తే మై సర్టిఫికేట్స్లో వచ్చేస్తాయి. లెర్నింగ్ పాస్బుక్లో మనం ఇప్పటివరకు చేసిన కోర్సులన్నీ కూడా వచ్చేస్తాయి. అదేవిధంగా పాస్వర్డ్ అండ్ అకౌంట్ సెట్టింగ్స్లో ఇక్కడ మనకి పాస్వర్డ్ అండ్ అకౌంట్ సెట్టింగ్స్లో ఇక్కడ మన యొక్క mobile number, email ID, recovery account ఇవి ఉంటాయి అన్నమాట. అదేవిధంగా రీసెట్ పాస్వర్డ్ ఆప్షన్ కూడా ఉంటుంది. వీటిని కావాలనుకుంటే మనం పెన్సిల్ మీద క్లిక్ చేసేసి ఎడిట్ చేసుకోవచ్చు. కానీ వీటిని మార్చవద్దు, ఎందుకంటే లీప్ యాప్లో ఏ మొబైల్ నెంబర్ అయితే ఉందో సేమ్ అదే మొబైల్ నెంబర్ ఉంటే ఇక్కడ మీరు ఎలాంటి మార్పులు చేర్పులు చేయవద్దు. అఫీషియల్ మొబైల్ నెంబరే ఉండాలి. అదేవిధంగా రికవరీ అకౌంట్ వద్ద మొబైల్ నెంబర్ లేకపోతే మాత్రం మీరు ఈ రికవరీ అకౌంట్ వద్ద ఆ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోండి. కాబట్టి ఈ విధంగా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అక్కడి నుంచి దీక్షా పోర్టల్ లాగిన్ లింక్ ఉంటుంది. ఆ లాగిన్ లింక్ ద్వారా మీరు Leap app user name password ద్వారా లాగిన్ అయ్యి ఈ విధంగా మీరు వెబ్సైట్లో ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీక్ష యాప్ ద్వారా ఏ విధంగా ఈ Leap app user name password ద్వారా లాగిన్ అయ్యి ప్రొఫైల్ని ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు దీక్ష యాప్లో ఏ విధంగా అప్డేట్ చేయాలనేది చూద్దాం. ముందుగా దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ మీరు ఇన్స్టాల్ చేసుకోవడానికి మీరు గూగుల్ అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే ఇక్కడ దీంట్లో మీకు Diksha app latest version download అని చెప్పి దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ ఉంటుంది. దీంట్లో మీరు ఆ Diksha app latest version download చేసుకోవడానికి ఇక్కడ ఉన్న లింక్ మీద క్లిక్ చేసేసి మీరు దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత దీక్ష యాప్ను ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేయాలంటే Leap app user name password ద్వారా లాగిన్ అవ్వాలి. కాబట్టి ముందుగా మనం ప్రొఫైల్లోకి వెళ్ళాలి లాగిన్ అవ్వడానికి. ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మనల్ని లాగిన్ అని చెప్పి అడుగుతుంది. దీంట్లో మనం ఈ యాప్లోకి Leap app user name password ద్వారా లాగిన్ అవడానికి ఇక్కడ లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసి దీని ద్వారా మాత్రమే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ your state వద్ద మనం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ లీప్ యాప్ యొక్క యూజర్ ఐడి ఇస్తాము. పాస్వర్డ్ వద్ద కూడా ఆ ట్రెజరీ ఐడికి సంబంధించి అంటే మనం లీప్ యాప్లో ట్రెజరీ ఐడికి సంబంధించి పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ వచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది.
సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇంతటితో మనం లాగిన్ అయిపోయినట్లే. నెక్స్ట్ మీరు ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ప్రొఫైల్ ప్రోగ్రెస్ అని చెప్పి 100% ఉంటే మీరు ప్రొఫైల్ కూడా అప్డేట్ చేసినట్లే. ఎందుకంటే మనం ఇందాక వెబ్సైట్లో అప్డేట్ చేసాం కాబట్టి మనం ఎలా చేసినా సరే, అంటే వెబ్సైట్లో చేసినా లేదంటే యాప్లో చేసినా కూడా మనకి ఒకటే చూపిస్తుంది అనమాట. ఒకవేళ ఇక్కడ మీకు ప్రొఫైల్ అనేది 100% రాలేదనుకోండి, అప్పుడు మీరు క్రిందకు వచ్చేసేసి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్లో ఈ పర్సనల్ డీటెయిల్స్లో ఉన్న first name, last name, gender, date of birth update చేసుకోండి. తర్వాత అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ board, medium, class, subject select చేసుకోండి. అంటే ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేస్తే ఇవన్నీ మనకి ఇక్కడ ఎడిట్ అవుతాయి యాప్లో కూడా, ఇందాక వెబ్సైట్లో చేసినట్లుగానే. అదేవిధంగా క్రిందకు వచ్చేసరికి role, sub role, experience, state, district, block, cluster, school ఇవన్నీ ఇందాక మన వెబ్సైట్లో చూసాం కదా. అక్కడ రోల్ అంటే టీచరు, అదే హెడ్ మాస్టర్ వచ్చేసరికి హెడ్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. వీటిని ఎడిట్ చేయడానికి ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఎడిట్ మీద క్లిక్ చేసేసి ఈ రోలు అంటే టీచరా లేదంటే హెచ్టీ అంటే హెడ్ టీచర్ అనమాట. అదే ఎంఈఓ ఆఫీసర్లు వచ్చేసరికి అఫీషియల్స్ అని చెప్పి హెచ్టీ అండ్ అఫీషియల్స్ దీన్నే సెలెక్ట్ చేసుకోవాలి. వారు కూడా హెడ్ మాస్టర్స్ వచ్చేసరికి హెచ్టీ అండ్ అఫీషియల్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత experience, state, district, sub role, next block అంటే మండలము, క్లస్టరు, మన యొక్క పాఠశాల కరెక్ట్గా ఉందో లేదో ఇక్కడ అప్డేట్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అంతటితో మనకి ప్రొఫైల్ అనేది అప్డేట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మనం దీక్ష యాప్లో ఈ Leap app user name password ద్వారా ఈ విధంగా లాగిన్ అయిపోయి మనం ప్రొఫైల్ని ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.